హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story My Bad Boy episode 326. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వేద కొడుకుకి పాలు పట్టి పడుకోవడంతో మార్నింగ్ వరకు రుద్ర కొడుకుతో ఆడుతూనే ఉంటాడు. ఇక రూమ్లో నుండి ఎలాంటి సౌండ్ లేకపోవడంతో చిన్నోడు పడుకున్నాడేమో అనుకొని సుధా భాస్కర్ గారు కూడా వాళ్ళని డిస్టర్బ్ చేయరు. మెల్లిగా ఉదయం 9 గంటలకు అప్పుడు మెల్లిగా చిన్నోడు రాగం తీస్తూ ఉంటే, దక్ష లేవవే, వీడికి ఆకలవుతున్నట్టుంది, చాలాసేపు అవుతుంది పడుకోక, కొన్ని పాలిస్తే పడుకుంటాడేమో లే అని రుద్ర లేపడంతో 9 గంటలకు మెల్లిగా లేస్తుంది వేద. అప్పటి నుండి పడుకోలేదా బావా, నువ్వు కూడా పడుకోలేదా అని వేద నిద్ర కళ్ళతోనే లేచి కొడుకుకి పాలు పట్టి పడుకోబెట్టి, నువ్వు కూడా పడుకో బావా అని రుద్ర సైడ్ వచ్చి అతడి ఎద మీద తల పెట్టుకుంటుంది. నేను పడుకుంటాను, వాడు కూడా నైట్ అంతా నిద్రపోలేదు కానీ పడుకుంటాడు, నువ్వు వెళ్ళి ఫ్రెష్ ఏదైనా తినిపో, నైట్ నుండి చాలా నీరసంగా అనిపిస్తున్నావు, ఏదైనా తిను ఫ్రెష్ అయ్యాక సరేనా అన్నాడు రుద్ర. అలాగే బావా అని కొడుకు వాళ్ళ బావ నిద్రపోయే వరకు చూసి ఆ తర్వాత వేద లేచి ఫ్రెష్ అయ్యి బయటకు వెళ్ళేసరికి చిన్నోడు ఎక్కడే అని అడిగారు సుధాగారు కూతుర్ని. నీ అల్లుడు నీ మనవడు ఇప్పుడే పడుకున్నారమ్మా, నైట్ నేను పడుకున్నానులే, వాళ్ళిద్దరూ ఆడుకొని ఆడుకొని ఇప్పుడు పడుకున్నారు. వాళ్ళు పడుకున్నారు, నేను లేచాను, కాస్త కాఫీ పెట్టివ్వమ్మా, తల పగిలిపోతుంది అని వేద నీరసంగా చెప్పడంతో కూతురి మొహం కాస్త తేడాగా నీరసంగా అలసటగా కనిపించడం చూసిన సుధా గారికి విషయమేంటో త్వరగానే అర్థమయ్యి కూతురు కోసం స్ట్రాంగ్గా కాఫీ అలాగే బిస్కెట్స్ కూడా తీసుకొచ్చి వేద చేతికి ఇచ్చి కూతురు పక్కనే కూర్చోవడంతో ఏదో విషయం ఉంది అని అర్థమై వేద ఏంటి అన్నట్టుగా వాళ్ళ అమ్మని చూస్తూ కళ్ళెగరేస్తుంది. అంటే కడుపుతో ఉన్నప్పుడు చాలా ఇబ్బందులు పడ్డావు కదా, చిన్నోడు కడుపులో ఉన్నప్పుడు అసలు నిన్ను బెడ్ కూడా దిగనిచ్చే వాళ్ళు కాదు, పైగా నీ డెలివరీ కూడా చాలా ఇబ్బందిగా జరిగింది. అసలే పేషెంట్వి, ఏదైనా కాస్త నొప్పి తగిలితే చాలు అల్లాడిపోతావు. అలాంటిది ఇంత త్వరగానే రుద్ర నిన్ను దగ్గరికి తీసుకుంటున్నాడు అంటే భయంగా ఉంది. కాస్త మీ ఆయన నీ దగ్గర దుడుకుతనం చూపించకుండా కాస్త మంచిగా నెమ్మదిగా ఉండమని చెప్పు నీతో, సరేనా?
డెలివరీ అయ్యి ఎన్ని రోజులు కాలేదు. మళ్ళీ ఇప్పుడే ధీరాబాబుకి చెల్లినో, తమ్ముడినో నువ్వు తీసుకొచ్చావనుకో ఇబ్బంది పడతావు. ఇంకొకరిని ఇప్పుడే నువ్వు మోయాలి అంటే అని సుధాగారు కూతురికి బోలెడు జాగ్రత్తలు చెప్తూ ఉంటే. అబ్బా! బావకవన్నీ తెలుసమ్మా, నువ్విలా మాట్లాడకు. నాన్న కూడా ఉన్నాడు. అయినా బావ నన్నేం ఇబ్బంది పెట్టడులే. అని వేద వాళ్ళ అమ్మకి చెప్తూ ఉంటే, నేను ఇప్పుడు మీ బావని ఏమన్నానే? ఒక్క మాట కూడా పడనివ్వవు. నీ మంచి కోసమే చెప్తున్నాను కదా. అయినా నువ్వు తొందరగా ఇంకొకరిని కంటే వాళ్ళని పట్టుకోవడానికి మేము లేమా ఏంటి? కానీ నీ ఆరోగ్యం కోసం చెప్తున్నాను కాబట్టి మీ ఆయనతో ఇది నేను డైరెక్ట్‌గా మాట్లాడలేను అని. కాబట్టి నువ్వే చెప్పుకో అమ్మా తల్లి అని సుధాగారు నవ్వుకుంటూ బయటకి వెళ్ళిపోయారు. ఆ రోజు శౌర్య చరణ్ మనోహర్ గారు ఆఫీస్‌కి వెళ్ళే సమయంలో అప్పటికి ఏ టైంకి వస్తారమ్మా వేదుగాడు చిన్నోడు అని వందోసారి అడిగారు శౌర్య చరణ్. అప్పటికి ఆవిడ కూడా వందవసారి జవాబు ఇచ్చారు మీనాక్షి గారు. మీ అన్నయ్య, వేద, చిన్నోడు సాయంత్రం వరకు వస్తారేమో అని. కాస్త త్వరగా రమ్మని చెప్పమ్మా, నెల రోజులు అయిపోతుంది చిన్నోడు ఇంట్లో లేక. వాడు లేకపోతే ఇంట్లో అస్సలు మంచిగా అనిపించడం లేదు అని శౌర్య చరణ్ రోజూ చెప్పిందే చెప్తూ ఉండడంతో వస్తారులేరా, మీరు ఆఫీస్ నుండి వచ్చేసరికి మీ కొడుకు ఇంట్లోనే ఉంటాడు. ఇప్పుడే వేద కూడా ఫోన్ చేసింది. చిన్నోడు మీ అన్నయ్య పడుకున్నారంట, వాళ్ళు లేచాక కాస్త ఫ్రెష్ అయ్యాక వస్తారేమోలే. ఇన్ని రోజులు ఓపిక పట్టారు కదా, సాయంత్రం వరకు ఓపిక పట్టండి అని మీనాక్షి గారు చెప్తారు. వాళ్ళు రాగానే ఫోన్ చేయమ్మా మేం వస్తామని చెప్పి మరి మళ్ళీ ఆఫీస్‌కి వెళ్ళడంతో. వీళ్ళు ఇవాళ ఆఫీస్‌కి వెళ్ళినట్టే నాకు తెలిసి వేద చిన్నోడు వచ్చారు అని తెలియగానే వచ్చేస్తారేమో అని నవ్వుకుంటారు మీనాక్షి గారు. ఆవిడ పనులన్నీ అయిపోయాక ఇంకా హాల్లోనే కూర్చున్న భూమిని శ్రావణిని చూసి, ఏంట్రా ఇవాళ ఎక్కడికో షాపింగ్కి వెళ్తాను అని చెప్పారు కదా, ఏమైంది అని అడిగారు ఆవిడ. వేద వదినొచ్చాక వెళ్తాం పెద్దమ్మా, చిన్నోడెప్పుడొస్తాడో కదా, వాడిని చూశాకే వెళ్తాము వేద అక్కని తీసుకొని. మరి వాడిని చూడాలని మనసు చాలా లాగుతుంది తెలుసా మాకు కూడా. మేము షాపింగ్కి వెళ్తే లేట్ అయితే వాళ్ళు వచ్చేస్తే ఎలా అని భూమి శ్రావణి కదలకుండా అక్కడే కూర్చున్నారు.
వాళ్ళింకా అక్కడి నుండి బయలుదేరనే లేదురా. వాళ్ళొచ్చేసరికి ఎంత లేదన్నా సాయంత్రం అవుతుంది. మీరు షాపింగ్కి కాదు కదా హైదరాబాద్ మొత్తం చుట్టేసే సమయానికి వాళ్ళొస్తారు అని చెప్పినా ఏం పర్లేదత్తయ్య అని శ్రావణి చెప్తుంటే ఇక వాళ్ళ మాటలకి మీనాక్షి గారు నవ్వుకొని కూతురుతో కోడలతో ముచ్చటలో పడితే సమీర కూడా అప్పుడే ఎంట్రీ ఇచ్చింది. తను కూడా వేద కోసం చిన్నోడు కోసమే వచ్చింది అని అర్థమై కొడుకు కోడలు మనవడు వస్తే వాళ్ళకి దిష్టి తీసే ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా, కాబట్టి అవన్నీ ముందుగానే ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు మీనాక్షి గారు కూడా ఇప్పటి నుండే. ఉదయం 9:30 గంటల ప్రాంతంలో పడుకున్న తండ్రి కొడుకులు ఇద్దరూ లేచేసరికి మధ్యాహ్నం 1 గంట అవుతుంది. చిన్నోడు మెల్లిగా లేచి వాడు ఒళ్ళు విరుచుకుంటూ ఏడవడానికి సిద్ధమవుతూ ఉంటే దక్ష అని కాస్త గట్టిగానే పిలిచాడు రుద్ర. దాంతో హాల్లో ఉన్న వేద పరిగెత్తుకుంటూ రూంలోకి వెళ్ళేసరికి చిన్నోడు లేచి ఏడుస్తూ ఉంటే ఆకలవుతున్నట్టుందే అని రుద్ర చెప్పి కొడుకు మీద చెయ్యి వేసి మరీ బోర్లా పడుకోవడంతో వస్తున్నా బావా అని వెళ్ళి కొడుకు పక్కన కూర్చొని వెంటనే కొడుకుని ఒళ్ళో వేసుకొని వాడికి పాలు పట్టి డైపర్ చేంజ్ చేసి డ్రెస్ కూడా వేరే మార్చేసి, లే బావా మధ్యాహ్నం అయిపోతుంది, మనం ఇంకా ఎప్పుడు వెళ్తాం, నువ్వేం తినలేదు ఉదయం నుండి, నువ్వు లేస్తే ఇద్దరం కలిసి భోజనం చేద్దాం అని వేద రుద్ర భుజం మీద తడుతూ ఉంటే అతడు వేరే వైపుకు తిరిగి ఫోన్ తీసుకొని టైం చూసి మధ్యాహ్నం 1 అవుతుంది, ఇంకా తినకపోవడం ఏంటే మెంటల్. నాకు నైట్ అంతా నిద్ర లేదు కాబట్టి పడుకున్నాను, నీకేమైంది, లేచి ఏదైనా తినాలి కదా అని రుద్ర లేచి సీరియస్ అవుతూ ఉంటే టిఫిన్ చేశానులే, ఇప్పుడే వంట అయింది, నీతో కలిసి తిందామని ఊరుకున్నాను. నువ్వులే, వీడికి కూడా స్నానం చేపించమని అమ్మకి చెప్తాను, త్వరగా రా అని వేద చిన్నోడిని వాళ్ళ అమ్మకివ్వాలి అని బెడ్ మీద నుండి లేస్తూ ఉంటే ఆమె చెయ్యి పట్టి ఆపేశాడు రుద్ర. దాంతో కొడుకుని జాగ్రత్తగా పట్టుకొని ఏంటన్నట్టు వెనక్కి తిరిగి అతడిని చూస్తూ ఉంది వేద. ఇలా రావే అని ఆమెను బెడ్ మీద కూర్చోబెట్టి ఆమె ఒడిలో తల పెట్టుకొని పడుకున్నాడు రుద్ర. ఏమైంది బావా లే అని వేద వాళ్ళ బావ తలలో చేయి వేసి చిన్నగా జుట్టు లాగుతూ ఉంటుంది. కాసేపు అలా అనవే, తల నొప్పిగా ఉంది అని మనోడు చక్కగా భార్య ఒడిలో తల పెట్టుకొని మళ్ళొకసారి స్లీప్కి రెడీ అవుతూ ఉన్నాడు. చిన్నోడు కూడా వేద ఒడిలోనే ఉండడంతో వాళ్ళ డాడీ తల మీద వాడి చిన్న చిన్న కాళ్ళతో తంతూ ఉంటే రేయ్ నిద్రొస్తుందిరా నాకు అన్నాడు రుద్ర.
అయినా కూడా వాడికి అదేదో ఆట అయినట్టుగా తంతూ ఉంటాడు. నెలలు పెరుగుతున్న కొద్దీ మన వేద పాప లాగానే చాలా హుషారుగా మారిపోయాడు ధీరాబాబు. కాబట్టి వాళ్ళ డ్యాడీ వద్దన్నా అలానే చేస్తూ వాళ్ళ మమ్మీని చూస్తూ బ్రైట్‌గా స్మైల్ ఇస్తాడు నోరు తెరిచి నవ్వుతూ మరి. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్‌ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.